ॐ श्री महासरस्वती मातये नमः।
శ్రీ శ్రీ వరసిద్ధి వినాయక స్వామికి, శ్రీ మల్లికార్జున స్వామికి, శ్రీరామచంద్రమూర్తికి. పాతాళ గంగమ్మ పాదాలు కడుగా భ్రమరాంబదేవి నీ చెంత నిలిచేను. అది చూచి ఈ జగతి ఆనందమందేను. శ్రీశైలమల్లన్న శరణంటిమయ్యా, శరణంటిమయ్యా. త్రిభువన పాలక మహదేవ మల్లేశ మము బ్రోవవయ్యా ఓ ఈశ్వర, మము బ్రోవవయ్యా ఓ ఈశ్వర.
త్రిభువన పాలక మహదేవ మల్లేశ మము బ్రోవవయ్యా ఓ ఈశ్వర, మము బ్రోవవయ్యా ఓ ఈశ్వర. శంభో శంకర, శంభో శంకర.
దేవాది దేవా శ్రీశైలవాస భ్రమరాంబ దేవరా మల్లికార్జునుడా.
దేవది దేవా శ్రీశైలవాస బ్రహ్మరమదేవర మల్లికార్జునుడా.
కడతేతుమయా కర్మబంధములు,
కడతేర్చుమయా కర్మబంధములు.
శ్రీగిరి నిలయ శ్రీ మల్లేశ్వర,
శ్రీగిరి నిలయ శ్రీ మల్లేశ్వర త్రిభువన పాలక మహదేవ మల్లేశ మము బ్రోవవయ్యా ఓ ఈశ్వర, మము బ్రోవవయ్యా ఓ ఈశ్వర.
చిరమున గంగమ్మ సరసన గౌరమ్మ మెడలో పన్నగము కరమున శూలము.
శిరమున గంగమ్మ సరసన గౌరమ్మ మెడలో పన్నగము కరమున శూలము.
ఎంత చిత్రమయా నీ దివ్య రూపము,
ఎంత చిత్రమయా నీ దివ్య రూపము.
మల్లికార్జున స్వామి మన్నించవయ్యా,
మల్లికార్జున స్వామి మన్నించవయ్యా. త్రిభువన పాలక మహదేవ మల్లేశ మము బ్రోవవయ్యా ఓ ఈశ్వర, మము బ్రోవవయ్యా ఓ ఈశ్వర. శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
జై శ్రీశైల మల్లికార్జున స్వామికి
జై.
చంచల స్వభావము గల ఓ మనసా, ఏకాగ్రతగా నా నోట పలికించు శ్రీరామనామం. అది ఏ సర్వకాల సర్వావస్థల మనకు శ్రీరామ రక్ష. శ్రీరామ రక్ష. రామచంద్ర రామచంద్ర నవమోహన రూపా నిన్ను నమ్మితిమయ్యా రామ.
రామచంద్ర నవమోహన రూపా నిన్ను నమ్మితిమయ్యా రామ. రామచంద్ర నవమోహన రూపా.
జాంబవంత హనుమంత పూజిత ధర్మదేవత రూప రామ.
జాంబవంత హనుమంత పూజిత ధర్మదేవత రూప రామ.
రామచంద్ర మేఘవర్ణ
రామచంద్ర మేఘవర్ణ
నీదు స్మరణను నిరతము చేసి రామయ్య.
రామచంద్ర నవమోహన రూపా నిన్ను నమ్మితిమయ్యా రామ. రామచంద్ర నవమోహన రూపా.
భూమి జాపతి భూపతి శ్రీపతి దానవంతక ధీర రామ.
భూమికాపతి భూపతి శ్రీపతి దానవంతక ధీర రామ.
సత్యరూప ధర్మపాల,
సత్యరూప ధర్మపాల,
నీదు స్మరణను నిరతము చేసితి రామయ్య.
రామచంద్ర నవమోహన రూపా.
రామచంద్ర రవికుల తిలక చాల మేల వేగమే రావా.
రామచంద్ర రవికుల తిలక చాలా మేల వేగమే రావా.
సూర్య తేజ సుచరిత నామ నీదు పాదమిడువము శ్రీరామ.
రామచంద్ర నవమోహన రూపా, నిన్ను నమ్మితిమయ్యా రామ. రామచంద్ర నవమోహన రూపా.
జై శ్రీరామచంద్రమూర్తికి
జై.
సాయి శరణం బాబా స్మరణం నీకే సదా స్మరణం నీకే సదా స్మరణం. నిర్మల మహిమాన్వితమౌ సుందర వదనం, సిద్ధి బుద్ధి శాంతి నొసగు అమృత కలిశం.
నిర్మల మహిమాన్వితమౌ సుందర వదనం, సిద్ధి బుద్ధి శాంతి నొసగు అమృత కలశం.
సాయి నామం కోటి బ్రహ్మాచరం, బాబా స్మరణం నిత్య సంకట హరణం.
సాయి నామం కోటి బ్రహ్మాచలం, బాబా స్మరణం నిత్య సంకట హరణం.
అజ్ఞానము తొలగించే గణనాథుడవు, అభయమిచ్చు దీవించే అల్లా నీవు.
అజ్ఞానము తొలగించే గణనాథుడవు, అభయమిచ్చు దీవించే అల్లా నీవు.
అమర జ్యోతి దీపమై వెలుగొందేవు.
అమర జ్యోతి దీపమై వెలుగొందేవు.
జీవకోటికాధారం నీవే సాయి.
సాయి నామం కోటి బ్రహ్మాక్షరము, బాబా స్మరణం నిత్య సంకటహరణం.
ఆశ్రితులకు అభయమిచ్చు అమృత అర్థం, ఓంకారనాదమైన సాయి నామం.
ఆశ్రితులకు అభయమిచ్చు అమృతార్థం, ఓంకారనాదమైన సాయి నామం.
పాపాలను నివారించు దివ్య మంత్రము.
పాపాలను నివారించే దివ్య మంత్రము.
కరుణామయ నీ చరితం పరమానందం.
సాయి నామం కోటి బ్రహ్మాక్షరము, బాబా స్మరణం నిత్య సంకటహరణం. నిర్మల మహిమాన్వితమౌ సుందర వదనం, సిద్ధి బుద్ధి శాంతి మొదలు అమృత కలశం. సాయి నామం కోటి బ్రహ్మాక్షరం, బాబా స్మరణం నిత్య సంకటహరణం.
జై శ్రీ సాయి బాబాకు జై.
జై.